హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo Home. ఈరోజు వీడియో వచ్చేసి ఈ వర్షాకాలంలో మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు కర్రీ లేనిదే ముద్ద దిగదన్నట్టు ఉంటుంది కదా. సో అలాంటప్పుడు కర్రీ కంటే అద్భుతంలా ఉండే నువ్వుల పొడిని ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకొని పెట్టుకుంటే కర్రీ లేని లోటుతో పాటు వర్షాకాలంలో, శీతాకాలంలో మన బాడీకి కావాల్సిన హీట్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ నువ్వుల పొడిని ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్ నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ వేపుకోవాలి. నువ్వుల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే లోపల వరకు మంచిగా వేగి స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి వేగాయన్నప్పుడు స్టవ్ నుండి దింపేసుకొని ఒక ప్లేట్లోకి సపరేట్గా వేసి చల్లారి పెట్టుకోవాలి. మన ఛానల్లో నువ్వులతో హెల్తీగా అండ్ డిఫరెంట్గా కొన్ని వీడియోస్ చేసి అప్లోడ్ చేశాను, కావాలంటే వాటిని కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టీ స్పూన్స్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసి ఇవి లైట్గా వేగాక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేపుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. అప్పుడే ఇవి మంచిగా వేగడంతో పాటు నువ్వుల పొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా వేగాక ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక మనం ముందు వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా ఇందులో వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుల్ని పొడి చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇందులో కొద్దిగా వెల్లుల్లి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వుల పొడిని రోజు మనం వండుకునే కర్రీస్లోని డైలీ వేసుకుంటే కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఈ వీడియో నచ్చితే Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.